చికెన్ పిండిచారు చేస్తున్నాము. దానికి కావాల్సిన పదార్థాలు: చికెన్ బాగా కడుక్కొని నీట్గా ఇక్కడ పెట్టుకుందాం, బియ్యం పిండి, తర్వాత ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్, చింతపండు, పసుపు, ఉప్పు, టమాటాలు, మంచి నూనె, కొత్తిమీర, ధనియాల పొడి, గరం మసాలా, కారం. మనము తయారు చేసుకునే విధానం కుండలో అయితే బాగుంటుంది, చాలా రుచిగా వస్తుంది. ముందుగా మనము కుండలో నూనె పోసుకుందాం. నూనె ఇప్పుడు బాగా వేడైన తర్వాత మనము ఆవిరి బట్టి నూనె కాగుతుందో లేదో చూడవచ్చు. నూనె వేడెక్కింది. ఉల్లిగడ్డలు వేసుకుందాం. ముందుగా కుండలో కలపడానికి కట్టె చెంచా అని ఇది దొరుకుతుంది, దానితో మనం కలుపుతుంటే చాలా బాగుంటుంది. ఉల్లిగడ్డలు బాగా ఎర్రగా అయిన తర్వాత కుండ పైన మూత పెట్టుకుంటే తొందర మనం మూత తీసి ఉల్లిగడ్డ మగ్గిందో లేదో చూసుకుందాం. తర్వాత దీంట్లో చికెన్ వేసుకుందాం. దీన్ని మనం ఒకసారి గంటతో మెల్లగా తిప్పుకుందాం. తర్వాత మనము మూత పెట్టుకుందాం. మగ్గాలి. చికెన్ మగ్గిందో లేదో ఒకసారి మూత తీసి చూసుకుందాం. కొద్దిగా ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లో అల్లం పేస్ట్, వేసిన తర్వాత బాగా అన్నిటికీ కలిసేలాగా కలుపుదాం. దీన్ని ఒక్క దగ్గరనే ముద్దలా లేకుండా అన్నిటికీ చికెన్ ముక్కలకు కలిసేలాగా బాగా కలపాలి. కొద్దిగా పసుపు వేద్దాం. ఈ తర్వాత దీన్ని కూడా బాగా అన్నిటికీ కలిసేలాగా కలుపుదాం. దీంట్లో ఇప్పుడు కారం వేద్దాం. ఇది కూడా అన్నిటికీ కలిసే విధంగా బాగా కలుపుదాం. మనం గిన్నెలో చేసేదానికన్నా కుండలో చేస్తే ఎంత బాగా కనిపిస్తుంది కలర్ఫుల్గా. మూత పెట్టి కొద్దిసేపు మగ్గిద్దాం. దీంట్లో మనము ఇప్పుడు టమాటా వేద్దాం. మళ్ళీ పచ్చిమిరపకాయలు వేద్దాం. మళ్ళీ కలుపుదాము అన్నీ. మనము గరం మసాలా దంచిన మసాలా చికెన్ కోడి కూరలో వేసుకుందాం. దీని తర్వాత ధనియాల పొడి, కొత్తిమీర వేసిన తర్వాత మళ్ళీ కలపాలి దీన్ని బాగా. అన్ని మసాలాలు కలిసేటట్టు బాగా కలుపుతూ ఉండాలి. దీంట్లో ఇప్పుడు నీళ్ళు పోసుకుందాం. మళ్ళీ ఒకసారి కలుపుదాం. మూత పెట్టి చికెన్ మగ్గిందో లేదో చూసుకుందాం. ఇప్పుడు మనము చింతపండు, నానబెట్టిన చింతపండుని ఇట్లనే వేస్తే పుల్లగా ఎక్కువ అయ్యి తినలేకపోతాం మనము. ఇది దీంట్లో ఇప్పుడు చింతపండు పోసినాం కదా, దీని మీద మూత పెడితే తొందరగా మనకు ఉడుకుతుంది. ఇప్పుడు మూత తీసి చింతపండు ఉడికిందో లేదో చూసుకుందాం.
దీంట్లో మనం ఇప్పుడు బియ్యం పిండి వేసుకుందాం. ఇప్పుడు చికెన్ పిండిచారు తయారైంది. వీటి మీద కొంచెం కొత్తిమీరతో మనం గార్నిష్ చేసుకుందాం. కొత్తిమీర వేస్తే స్మెల్ బాగా, వాసన బాగా వస్తుంది. చికెన్ పిండిచారు ready.
Hi, this is Shivraj Koka. Please subscribe to PublicTalkTV. Like, share and comment.
Hello అండి, నేను మీ Chitralekha. Please subscribe to Public Talk TV.
Hello, నేను మీ Tagubothu Ramesh. Please subscribe Public Talk.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.